Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని భారీ తేడాతో గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటోంది. ఈ దెబ్బతోటి ఇప్పటివరకు ఏమైనా నెగటివిటీ అనేది ఫామ్ అయి ఉంటే కనుక రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి ఆ నెగటివిటీ పూర్తి స్థాయిలో కొట్టేసినట్టుగానే చాలామంది భావిస్తున్నారు, చాలామంది చెప్తున్నారు. రేవంత్ పాలనా దక్షతకి, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలకి ఖచ్చితంగా ఒక యూనిక్నెస్ ఉంటుంది, ఆషామాషిగా వ్యవహారం చేయరాయన అనేది చాలామంది చెప్తున్నారు. అట్ the same time ఇప్పుడు అసలు సమయం వచ్చేసింది మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ చేయడానికి, మార్పులు చేర్పులు చేయడానికి రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ వచ్చినట్టే. ఇందులో హైకమాండ్ కూడా ఇక జోక్యం చేసుకునేది ఉండదు. ఇన్నాళ్ళు కూడా అంతర్యుద్ధం సాగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ లోపలే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు, హామీతోటే పార్టీలోకి వచ్చాను, ఆస్తులు తగలేసుకున్నాను అని చెప్పినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, లేదంటే మిగతా వాళ్ళు ఫలానా జిల్లాలకి మంత్రి ప్రాతినిధ్యం అనేది లేకుండా పోయింది అనేటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం కదా. సో ఇవన్నిటిని కూడా క్లియర్ చేసేయాలి, మళ్ళీ ఇంకెవరు నోరెత్తకుండా ప్రశాంతంగా పనిచేసుకుంటూ వెళ్ళాలి, ఇక నెక్స్ట్ ఎలక్షన్ని టార్గెట్ చేసుకుంటూ ఇప్పటి నుంచి బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాలనే ఒక సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. దాంట్లో భాగంగానే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకి సంబంధించి చాలా కీలకమైనటువంటి ఒక అప్డేట్ తెలుస్తోంది. ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ జనబాహుళ్యంలోనూ రాజకీయ వర్గాల్లోనూ చక్కర్లు కొడుతోంది. దీనికి సంబంధించి ప్రభుత్వంలోనే ఉన్నటువంటి కొంతమంది అత్యంత సన్నిహితులు వారి దగ్గర నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం మంత్రివర్గం నుంచి మొత్తం ముగ్గురిని తీసేస్తున్నారు. ముగ్గురు వల్ల ఇప్పటివరకు ఏమైనటువంటి డ్యామేజ్ అందులో కొంతమంది వల్ల అయింది, కొంతమంది వల్ల ఇంకా మంత్రి కాలేదు అనేటువంటి దాంట్లో విమర్శలు లేదంటే నిరసన వీటితోటి డ్యామేజ్ అవుతుంది. ఇక హైకమాండ్ నుంచి కూడా కాస్తంత ఒత్తిడి కూడా వస్తోంది కొంతమందికి ఇవ్వాలి అంటూ అని చెప్పి కొన్ని వివరాలు తెలుస్తున్నాయి. దాంట్లో భాగంగా మంత్రివర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్లేస్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఈసారి మంత్రి పదవి దక్కబోతోంది అంటున్నారంటే కోమటిరెడ్డి గారికి ఇది డిమోషన్గా కాదు, కేవలం ఒకే కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు మంత్రులను పెట్టుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది. సో ఇన్నాళ్ళు చేశారు కాబట్టి 2.5 years తర్వాత రాజగోపాల్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే వాళ్ళలోనే ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో. అలాగే కొండా సురేఖ ప్లేస్లో ఆది శ్రీనివాస్ కానీ దానం నాగేందర్ కానీ, దానం నాగేందర్కి మంత్రి పదవి ఇవ్వడం అనేది స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటే ఓకే, కానీ ప్రస్తుతం కోర్టులో తెలుస్తోంది ఆల్రెడీ ఈ అనర్హత వేటు అనే దాని మీద అది ఇబ్బందికరమైనటువంటి పరిణామం అయ్యే అవకాశం ఉంది. ఆది శ్రీనివాస్కి ఇచ్చేటువంటి అవకాశం మాత్రం చాలా బలంగా ఉంది అంటున్నారు. సో కొండా సురేఖ గారి ప్లేస్లో ఇద్దరిలో ఎవరికోళ్ళు ఇవ్వచ్చు. దాంట్లో మెజారిటీ వచ్చేసి మాత్రం రేవంత్ రెడ్డి ఇద్దరి వైపు కూడా, అటు దానం నాగేందర్ కానీ ఇటు ఆది శ్రీనివాస్ కానీ ఇద్దరి వైపు కూడా సుముఖంగానే ఉన్నారు. ఇద్దరిలో ఎవరికైనా ఇవ్వచ్చు అనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బట్ ఎక్కువ పాసిబిలిటీ మాత్రం ఆది శ్రీనివాస్కి కనిపిస్తోంది. సో కొండా సురేఖ వల్ల అయినటువంటి డ్యామేజ్, ముఖ్యంగా నాగార్జున గారి కుటుంబం మీద చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత చెప్పినటువంటి క్షమాపణలు, ఆ తర్వాత నాగార్జున గారు ఎలాగో ఆ పరువు నష్టం దావాను ఉపసంహరించుకోవడం, ఇవన్నీ అయ్యాయి. అలాగే దీని మధ్యలో రేవంత్ రెడ్డి గారి మధ్యవర్తిత్వం చేశారు అనేది కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో శిక్ష పడాలి వాళ్ళకి కూడా. ఏంటంటే నాగార్జున కూడా వెనక్కి తీసుకున్నారు కాబట్టి అటు వాళ్ళని సాటిస్ఫై చేయాలనేటువంటి ఒక పాయింట్లో కొండా సురేఖకి మంత్రి పదవి నుంచి ఉద్వాసన పలికి తర్వాత ఆది శ్రీనివాస్ కానీ దానం నాగేందర్ కానీ ఆ కోటాలో ఇవ్వాలనేది. జూపల్లి కృష్ణారావు గారి ప్లేస్లో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారి పేరు వినిపిస్తోంది. ఇది డైరెక్ట్గా high command, Congress party high command నుంచే వచ్చింది. వాళ్లే సజెస్ట్ చేశారు ఎలాగైనా సరే కాంపన్సేట్ చేయాలి అని చెప్పి ఒక వార్త తెలుస్తోంది. సో జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నారు. దాని మీద ఇప్పుడు ఎటువంటి వ్యాఖ్యానాలు వస్తున్నాయి ఏంటనేది మనం చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ పక్కన పెట్టి ఈసారి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో వీళ్ళకి ఇవ్వాలి. అలాగే అజరుద్దీన్కి కూడా మన హైకమాండ్ నుంచే ఉత్తర్వులు రావడంతో ఎమ్మెల్సీకి నామినేట్ అవ్వడం, ఎమ్మెల్సీ నామినేషన్ నుంచి డైరెక్ట్గా మంత్రి పదవి ఇవ్వడం అనేది జరిగింది. ఎలక్షన్ స్టంట్ అని అన్నారు. ఎస్, డెఫినెట్గా అది ఎలక్షన్ స్టంట్ కింద భావించాలి. రిజల్ట్ ఎలా వచ్చినా ఏమైనా కానీ మొత్తానికి రేవంత్ రెడ్డి తన పట్టు నిలుపుకునేటువంటి ప్రయత్నాల్లో రెండు మెట్లు తను ఎక్కుతున్నారు, అలాగే ఒక మెట్టు అధిష్టానం నుంచి తీసుకుంటున్నారు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. సో ఎలాగైనా సరే 2028 ఎన్నికలకు సంబంధించి సన్నాహకాల్లో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటున్నారు. చూద్దాం మరి వాస్తవంగా ఇవన్నీ అవుతాయా, అయితే గనక మరి వ్యతిరేకత ఏమైనా ఉంటుందా, లేదు కొత్త పేర్లు ఏమైనా వచ్చి చేరేటువంటి అవకాశం ఉంటుందా, వేచి చూడాల్సిందే. ఇది మంత్రివర్గానికి సంబంధించినటువంటి update. Keep watching for more updates the Bird Media.